హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే సండే వ్లాగ్ మొత్తం కూడా మీతో షేర్ చేస్తున్నాను. సండే కదా అని చెప్పేసి ఆయిల్ పెట్టించుకున్నానండి. తలకి తలనొప్పి ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి ఆయిల్ పెట్టించుకున్నాను. ఇక్కడ రిషి ఏదైనా అయితే ఫోటో తీసింది, ఫోటో తీసి నాకైతే చూపిస్తుంది, హాయ్ చెప్తుంది. చూసారు కదా, ఇంకా సండే కదా, మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా OLX అయితే చూస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ రిషి చూసారా, హాయ్ అని చెప్తుంది. రిషికి తలస్నానం చేపించేసి జడ అయితే వేశాను, అదే మీతో షేర్ చేస్తున్నాను, చూపి అని చెప్పింది అనమాట. ఇలా అయితే వేశానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సండే కదా, నార్మల్ డేస్లో అయితే పిల్లలు ఇంట్లో లేరు అని బాధ ఎక్కువ ఉంటుందండి. స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ఒక్కదాన్నే ఉన్నానని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాను. ఇంట్లో ఉంటే రచ్చ రచ్చ చేస్తారు. చూస్తున్నారు కదా, ఈమైతే మొబైల్ చూస్తుంటే ఆయన అయితే స్వీట్ కార్న్ అయితే తీస్తున్నాడు దీపు. ఈ విధంగా ఉంది సండే మొత్తం కూడా ఇంట్లో. నేను తిడుతున్నానని చెప్పేసి అల్లరి అల్లరి చేస్తుందని చెప్పేసి అరిచానని చెప్పేసి పోయి వాళ్ళ డాడీ దగ్గర అయితే కూర్చుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సండే మొత్తం కూడా ఇలానే గడిచిందండి. ఇంట్లో ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకుండేశారు. చాలా హ్యాపీ అనిపించింది, ప్రశాంతంగా ఉండిందండి. నేను కూడా ఒక గంట అలా పడుకున్నాను. చూసారు కదా, ఇక్కడ వాళ్ళు స్వీట్ కార్న్ అయితే తిన్నారు. 10:30 అలా అండి. టిఫిన్ అయితే చేశారు అప్పటికే. ఇక్కడ గ్యాస్ స్టవ్ అంతా దోశ అయితే వేసాను. ఆయిల్ అదంతా పడింటే తుడుస్తున్నాను అనమాట. తుడిచేసి సండే కదా అండి, ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు, ఎటువంటి హడావిడి కూడా ఉండదు కదా. ఇంకా సండే లంచ్ వచ్చేసి మేము 2:30కి చేసామండి. ఈ మధ్యలో అంతా ఏం జరిగిందో కూడా అంతా కూడా మీతో ఇక్కడ షేర్ చేసుకుంటాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. స్టవ్కి ఇక్కడ మొత్తం కూడా ఉంటాయి కదండి గ్యాప్స్, అక్కడ కూడా తుడిచాను. చాలా హడావిడి అంటే హడావిడి, అంటే వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారండి. ఇంకా నా పాటికి నేను నా పనుల్లో వర్క్లో బిజీ అయిపోయాను అనమాట. ఇంకా సండే వంట రూమ్లో మొత్తం కూడా క్లీన్ చేసుకున్నానండి. ఆయిల్వి గ్లాస్ అయితే ఆర్డర్ పెట్టున్నాను అంతకుముందు ఎప్పుడో అండి మీషోలో, అవి కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. స్కిప్ చేశారంటే మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంటే నా వ్లాగ్ మొత్తం కూడా మిస్ అయిపోతారనే చెప్పచ్చు. ఆదివారం మొత్తం ఎలా గడిచింది అన్నది చెప్పాను కదా. వంటగది మొత్తం వంటింట్లో సర్దుతున్నాను అని చెప్పేసి 2 కవర్స్లో ఇలా ఉద్దిబళ్ళు అయితే ఉన్నాయండి. ఉద్దిపప్పు అంటారు కదా, అవి అయితే కొద్ది కొద్దిగానే ఉన్నాయి. ఇవి ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ఉద్దివడలు వేస్తే పిల్లలు తింటారు కదా, ఇంట్లోనే ఉన్నారు అనుకొని ఇవైతే నానబెట్టాను. మార్నింగ్ నానబెట్టానండి, బాగా నానాయి. చూస్తున్నారు కదా.
మామూలుగా మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెడితే బాగా నానతాయండి, వడలు కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఆయిల్ క్యాన్స్ ఇవైతే చూసారు కదా, మీషోలో ఆర్డర్ పెట్టాను. ఒకటి క్యాప్ అయితే సరిలేదండి, ఒకటైతే బాగుంది. ఇవి క్లీన్ చేసుకొని ఆయిల్ వీటిలో వేసుకుందాము అని చెప్పేసి అవి కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి బయట అయితే పెట్టాను. ఇంక ఇవి నాన్నాయి కదా, కొద్దిగా సైడ్కి అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా చాలా వర్క్ చేసుకున్నానండి నిన్న, చాలా అంటే చాలా బిజీ. ఇంకా మా హస్బెండ్ ఈడ KGF 2 అయితే బాగా చూస్తారు ఆయన, చాలా బాగా ఇష్టం ఆ మూవీ. ఇంకా అక్కడైతే షూట్ చేశాను కదా, ఇంకా ఇక్కడ షోకేస్ కూడా చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే రిషి అండి, చిన్నప్పటి ఫోటో. నేను ఎప్పుడు కూడా హుండీ అయితే మెయింటైన్ చేస్తానండి, నాకు అది ఒక అలవాటు. హుండీ ఎప్పుడు కూడా పెట్టుకుంటాను, డబ్బులు ఉన్నప్పుడు వాటిల్లో వేస్తూ ఉంటాను, హుండీలో వేస్తూ ఉంటాను డబ్బులు. వీళ్ళు బయటకు వెళ్ళారనమాట, 11కి 11:30కి అలా బయటకు వెళ్ళారు, సండే కదా. వాటర్ మిలన్ అయితే తెచ్చుకున్నారండి. చూసారు కదా ఏ విధంగా తింటున్నారో, చాలా స్వీట్గా ఉండిందండి, చాలా అంటే చాలా బాగుంది. రిషికి చాలా ఇష్టము. అలాగే సపోటా కూడా తెచ్చారు. వీటిని అయితే జ్యూస్ చేయడానికి మా హస్బెండ్ అయితే తీస్తున్నారు, నేనైతే ఇలా తింటున్నాను. జ్యూస్ చేయడానికి పైన పీల్ మొత్తం తీస్తున్నారు, తీసి ఒక బాక్స్లో అంటే వేశారనమాట. బాగా నీట్గా క్లీన్ చేస్తే ఎవరు తిన్నారు చెప్పండి, అలాగే పెడతారా? ఈ విధంగా చేశారు. నేను దాన్ని తుంచి నేనైతే తిన్నాను. నేను జ్యూస్ కోసం తీస్తుంటే నువ్వు ఇలా తింటున్నావా అని చెప్పేసి అరిచారనమాట. పీల్ తీసింది చాలా ఈజీగా తినేయచ్చు, అందుకని చెప్పేసి నేను తిన్నాను. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ ఆమ్లెట్స్ అయితే వేసానండి. చూసారు కదా, ఆమ్లెట్ ఈ విధంగా onions, chilli powder, salt, pepper కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా తిన్నాను, ఈ కొద్దిగా ఎందుకు తీయాలి అని చెప్పేసి అది కూడా తినేసాను అనమాట. ఆమ్లెట్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఆమ్లెటు ఆఫ్టర్నూన్ ఏం చేయలేదండి, ఆమ్లెట్ అలాగే రసం పెట్టాను అనమాట, అవే తిన్నాము. ఇంకా మొన్ననే మటన్ ఫ్రైడే ఈవినింగ్ అయితే చేశాను కదా, ఇంకా మటన్ ఫ్రై అయితే చేసుకున్నాము. ప్రతిసారి మసాలాలు ఇవన్నీ తినకూడదు అని చెప్పేసి ఇంకా తినలేదన్నమాట, తెచ్చుకోలేదు మెయిన్గా. ఇంక ఇక్కడ సపోటా పీల్ ఆఫ్ చేశారని చెప్పాను కదా, ఇంకా పాలు, చక్కెర, వాటర్ వేసి ఇలా జ్యూస్ లాగా చేశారు. ఇందులోకి ఇంకా జీడిపప్పు అలాగే కాజు ఉంటే చాలా బాగుంటుంది, పలుకులు పలుకులుగా వేసుకొని తాగితే. ఇంకా రిషికి కూడా చాలా ఇష్టం అండి. చూసారు కదా, ఈ కప్పు నిండు వేశాను, తాగుతుంది, చాలా బాగుంది అని చెప్తుంది.
బాగుంది అని చెప్తుందండి. వీడియో తీస్తున్నాను అని చెప్పేసి బాగుంది మమ్మీ అని చెప్పింది. చూసారు కదా, కప్పు మొత్తం కూడా కంప్లీట్ చేసేసిందండి. జ్యూస్ తాగారు, వాటర్ మిలన్ తిన్నారు ఫస్ట్, జ్యూస్ తాగారు. 2:30 అయిందండి లంచ్ చేసేసరికి, తినేసరికి. ఇంక ఇవన్నీ తిన్నారు. ఇంకా అన్నం ఏం తింటారండి? టీవీ చూస్తుంది, చాలా సీరియస్గా చూస్తుంది అనమాట. వాళ్ళ డాడీ కేజీఎఫ్ పెట్టారని చెప్పాను కదా, అది చూస్తూ తింటుంది. మమ్మీ వీడియో తీ మమ్మీ, చాలా బాగుంది అని చెప్తుంది అనమాట. కప్పు మొత్తం కూడా ఖాళీ చేసేసిందండి. చూసారు కదా, ఇంకా ఉద్దిబ్యాళ్ళు నానేసానని చెప్పాను కదా, అవి మిక్సీ పట్టేసి ఈ విధంగా వడలైతే చేశాను. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching. Like కూడా చేయండి.